నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఓం శ్రీ బాలపోలేరమ్మ దేవే నమః. పోలీస్ వారి హెచ్చరిక, దొంగలుంటారు జాగ్రత్త. మీ డబ్బు, ఆభరణాలు మరియు ఓం శ్రీ బాలపోలేరమ్మ దేవే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ బాలపోలేరమ్మ దేవ్యై నమః. భక్తులందరూ తెలియజేయడం అనగా శ్రీ బాలపోలేరమ్మ దేవస్థానము 2014 నుంచి అమ్మవారు అభివృద్ధి అవుతూ ఉంది. ప్రతి సంవత్సరం అమ్మవారికి కన్నుల పండుగ జాతర, అలాగే దసరా నవరాత్రులు కన్నుల పండుగ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ దసరా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో మూల విరాట్కి ప్రతిరోజు అమ్మవారు దర్శనమిస్తుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మ అని పిలిస్తే వెంటనే పలికే తల్లి మన బాలపోలమ్మ తల్లి. ప్రతి ఒక్కరూ దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీ బాలపోలేరమ్మ దేవ్యై నమః. శరన్న దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము బాలపోలేరమ్మ దేవస్థానంలో అంగరంగ వైభవంగా బాగా జరుపుతాము మేము.
మహోత్సవాలు బాగా జరుపుతాము. అట్లే ఆశీస్సులు మాకు ఉండాలని కోరుతూ మీరు.
ఓం శ్రీ బాలపోలేరమ్మ దేవే నమః. 2015 నుంచి బాలపోలేరమ్మ దేవస్థానం అభివృద్ధి చెందుతూ జాతర మహోత్సవం మే నెలలో జరుగుతుంది. అలాగే దసరా నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుగుతాయి. పిలిస్తే పలికే అమ్మ బాలపోలేరమ్మ అని తెలియజేస్తున్నాం. దసరా శుభాకాంక్షలు. జై బాలపోలేరమ్మ దేవే నమః. అన్ని విధాలుగా ఓకే, మా గుడికి అన్ని విధాలుగా Vijayadurga curries and tiffins hotel వారు అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్నారు. అలాగే సహకరించి వాళ్ళు అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాం.